Hi friends, welcome to Gana Maddilety channel. Friends, Chintalapalli గ్రామం, కొల్లాపూర్ మండలం, నాగర్ కర్నూలు జిల్లా నుంచి రెండు భారీ సైజున్న ఆరుపల్ల ఒంగోలు కోడెలు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. బండ బేటాలు వేసిన కోడెలు, అన్ని రకాల వ్యవసాయం చేసే కోడెలు ఫ్రెండ్స్ అమ్మకానికి వచ్చాయి. సో బండ పందాలు ఆడలేదు, బండ బేటలు బాగా వేస్తున్నారు వీటికి. అలాగే అన్ని వ్యవసాయ పనులు చేశారు. ఒక కోడె మాత్రం రెండు పళ్ళ నుంచి ఆరు పళ్ళకు డైరెక్ట్ వచ్చేసిందంట. సో నాలుగు పళ్ళు కాకుండా, సో చిన్న వయసే కానీ ఆరు పళ్ళకు వచ్చిన కోడే. ఈ రెండింటిలో ఏదో తెలియదు మరి. రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి, అన్ని విషయాలు మాట్లాడుకోండి. చింతలపల్లి గ్రామం, కొల్లాపూర్ మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు పంపించారు మనకి కోడెలు రెండు ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి కోడెలు ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. నా ఛానల్ నెంబర్ 9550718530. కోడెలు మాత్రం చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. సో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా కాంటాక్ట్ అయిన విషయాలు మాట్లాడుకోండి, రేట్ అన్ని విషయాలు అడగండి రైతుతోని. అలాగే నచ్చితే వీడియోపై లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you.